Secunderabad parliament నియోజకవర్గం నుంచి రెండోసారి ఆశీర్వదించి మరి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినందుకు సికింద్రాబాద్ ప్రజలకు, ప్రత్యేకంగా ఓటర్లకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకంగా మండు టెండలను కూడా లెక్క చేయకుండా గత 3 నెలలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ పెద్దలు, నాయకులందరూ కూడా ఎంతో కష్టపడి మరి ఎన్నికల్లో పార్టీ విజయం కోసం పనిచేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా పార్టీ కార్యకర్తలకు, సానుభూతి పరులకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీ చరిత్రలో మేము స్వతంత్రంగా పోటీ చేసి ఈరోజు 8 పార్లమెంట్ స్థానాలు పొందడం ఏదైతున్నదో ఒక నూతన రాజకీయ అధ్యాయానికి తెరలేపుతున్నాం ఈరోజు నుంచి. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని మరింత క్షేత్రస్థాయికి ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం. సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ కాకుండా తెలంగాణ రాష్ట్రంలో 8 నియోజకవర్గాల్లో ప్రజలు బీజేపీ అభ్యర్థులను ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ కేంద్రంలో ప్రభుత్వం రావాలని మరి ప్రత్యేకమైనటువంటి ఆకాంక్షతో మరి అనేక రకాల ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి బీజేపీ 8 స్థానాల్లో గెలవడం ఏదైతున్నదో ఇది చాలా సంతోషకరమైన దినం. ఇంకా మేము గెలవాల్సిన సీట్లు, గెలవాలనుకునేటువంటి సీట్లు ఉన్నప్పటికీ కూడా మరి 8 సీట్లు గెలవడం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో రానున్న రోజుల్లో ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రధాన ప్రతిపక్ష పాత్ర మేము పోషిస్తాము. మరి తెలంగాణ అభివృద్ధి విషయంలో కేంద్ర ప్రభుత్వంతో అన్ని రకాలుగా సహాయ సహకారాలతో.